ఎర్లీ మార్నింగ్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తున్నాం. అసలు నిర్మానుష్యంగా ఉంది. అసలు జనాలు లేరు ఇక్కడ. ఎటు చూసినా ఒక్క జనం కనబడతలేరు. చూస్తుంటే చూడండి, మనకి ఇంకా వాకర్స్ ఎవరు కనబడతలేరు. వాకింగ్ కస్టమర్స్ కొంచెం ఉంటారు కదా, వాళ్ళు ఎవరు కనబడతలేరు. బస్ ప్రస్తుతానికైతే అంటే జనం లేక మా చౌరస్తా అయితే నిర్మానుష్యంగా ఉంది. ఎర్లీ మార్నింగ్ కదా, దాదాపు ఇంకా 5:55 అవుతుంది. దాదాపు 6 వరకు అయితే జనం అయితే వస్తారు. మనం చూస్తున్నాం, అసలు ఎవరు లేరు. అరే ఇక్కడ రేగులు రవిమామ అయితే షాప్ అయితే తీసిండు ఇప్పుడే. దాదాపు 5కే తీస్తాడు షాపు. 5 కాకైతే అది చూద్దాము. సైకిల్ ఇక్కడ మనకు కొత్త వాకర్స్ అయితే వచ్చిండు, సైకిల్ తొక్కుతుండు చూడండి. చూడండి ఎంత బాగా సైకిల్ వాకింగ్ చేస్తుండు కాక. దాదాపు 50 ఉంటుంది ఏజ్, అయినా ఒక యూత్ లెక్క, ఒక స్వీట్ 16 లెక్క సైకిల్ తొక్కుతుండు చూడండి. ఆయన వాకింగ్ ఎట్లా చేస్తాడో వస్తా మీకు చూపిస్తాడు. ఒకసారి చూడండి. గీడికి రా, గీడికి రా. ఇప్పుడు చూడండి, కాక దాదాపు 50 ఉంటుంది, అయినా ఎంత యంగ్గా ఈ మార్నింగ్ 5కే లేచి ఎక్సర్సైజ్లు, వాకింగ్ ఎంత ఎనర్జెటిక్గా చేస్తుండో. నేటి యంగ్స్టర్స్కి అయితే కాక ఇన్స్పిరేషన్, చాలా బాగా చేస్తుండు చూడండి. ఇంత ఎనర్జెటిక్గా అయితే చాలా అసలు ఎవరు చేయలేరు ఫ్రెండ్స్. మీరు చూడండి ఎంత బాగా చేస్తుండో కాక. అరే అరే, సూపర్ రా భయ్. అసలు మీరు యూత్, మీరు అసలు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా చేస్తుండో మా చీచా. డైలీ ఒక హాఫ్ అన్ అవర్ ఇలా చేస్తుంటాడు. నీకు నచ్చిన చేయి, ఇక నీకు నచ్చిన చేయి. అగో. అరే భాయ్, వావ్, అసలు యోగాల సుత ఈ ఆసనం. అరే చూసిరా ఫ్రెండ్స్, చేయండి ఫ్రెండ్స్ మీరు సుత ఇట్లా. <laughs> ఎంత బాగా చేస్తుండో మనకు మార్నింగ్ టైంలో. అంటే ఇంత ఎనర్జెటిక్గా చేసడానికి చూడండి, వీళ్ళంతా వాకర్స్ వచ్చారు మనకు మార్నింగ్. ఇంకా నాగభూషణ్ అన్న, తిరుపతి, వీళ్ళంతా మార్నింగ్ టైంలో వాకింగ్ చేసడానికి అయితే వెళ్తారు. ఇప్పుడే వాకింగ్ పోయి వచ్చారు వీళ్ళు. డైలీ ఖచ్చితంగా 2.5 కిలోమీటర్స్ అయితే వాకింగ్ అయితే చేస్తారు వీళ్ళు. ప్రస్తుతం మనం చూస్తున్నాం. అంటే మా ఊర్లో ఉన్న సీనియర్ సిటిజన్స్ వీళ్ళు. అయినా ఒక యంగ్, దాదాపు ఒక మన 20 ప్లస్, 16 ఇయర్స్ బాయ్స్ లెక్క మనకి వీళ్ళైతే యంగ్ మనకు ఈ ఆసనాలు అయితే చేయడం జరుగుతుంది. మంచి ఆసనాలు అయితే చేయడం జరుగుతుంది వీళ్ళు. ఇట్లా మీరైతే చూడండి ఫ్రెండ్స్, మీకు ఒక ఇన్స్పిరేషన్ మనకు ఇలాంటి మా విలేజ్లో ఒక ఇన్స్పిరేషన్ టీమ్ అని చెప్పొచ్చు మీరు అందరికీ. ఇలా చేసేటోళ్ళు అయితే మనకు కావాలి. ఏం చేస్తావే? ఏ పడతావు ఇంక గదేంది? ఆ? ఓ, మా కాక ఒక ఆసనం ట్రై చేస్తున్నావు. అవ్. అంటే చూడండి ఎంత ఎనర్జెటిక్గా చేస్తుర్రో వీళ్ళు మార్నింగ్ టైంనే. పోయొచ్చిరా అన్న వాకింగ్? పోయొచ్చిర్రా తొందరనే. ఏ టైంకి పోతారే మార్నింగ్? 5 గంటలకు. ఎక్కడి దాకా పోతారు? మీరే ఇద్దరా, ఇంకెవరైనా వస్తారా? ఆహా, మీ ముగ్గురు పోయేస్తారా? ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ వెల్చాల బస్ స్టాండ్ నుంచి బ్రిడ్జ్ దాకా దాదాపు 2 కిలోమీటర్స్ అయితే మార్నింగ్ సెక్షన్లో అయితే వీళ్ళు 5కి లేచి వాకింగ్ అయితే పోవడం జరుగుతుంది. చూడండి, మా కాక అసలు అరే దాదాపు ఒక 16 ఏళ్ళ పిల్లగాని లెక్క చేస్తుండు ఎక్సర్సైజ్ అయితే. ఇంత మంచిగా చేయడం అయితే మనం చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇలా మార్నింగ్ సెక్షన్ ఇంత వైబ్రేట్గా అయితే అనుకోలే. ఈరోజు అయితే చూడండి ఎంత మంచిగా చేస్తుండు కాక.
తీరా కోతి అనుకుంటారు, పెద్ద కోతి.
అసలు చూడండి ఫ్రెండ్స్, మనకు మార్నింగ్ సెక్షన్ ఇంత మంచిగా అసలు అయితే అనుకోలే. కాక మాత్రం చాలా ఎనర్జెటిక్గా చేస్తుంది. దాదాపు ఈ జనరేషన్లో దాదాపు కాకకు ఒక 50 ఏజ్ ఉంటుంది. 50 ఏజ్లో వస్తే ఒక దాదాపు 16 ఇయర్ అబ్బాయి లెక్క అయితే మనకైతే ఎనర్జెటిక్గా ఈ ఆసనాలు కానీ యోగా కానీ చేయడం అనేది మనం చూస్తున్నాం. చాలా బాగా చేస్తుండు ఆయన, ఒక ఎనర్జెటిక్గా ఉన్నాడు మనకు. చూడండి ఫ్రెండ్స్, మీరు ఇలా చేయండి. మా ఎంత బాగా చేస్తుండు చూడండి. అసలు ఈ రకంగా అరే wow, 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 wonderful exercise అయితే మనకు ఇక్కడ చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇంత ఎనర్జెటిక్గా మీరు చేస్తారా ఒకసారి? చేస్తే ఒకసారి మీ ఊళ్ళో ఇలాంటి యంగ్, ఇలాంటి దాదాపు 50 ప్లస్ ఏజ్ ఎవరైనా చేసేటోళ్ళు ఉన్నారా చూడండి. మా కాక అయితే బాగా చేస్తుండు. అసలు ఎన్ని రోజుల నుంచి చేస్తుండు ఒకసారి తెలుసుకుందాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఎనర్జెటిక్గా చేసేటోళ్ళు అయితే నేను చూడలే. మా ఊర్లో అసలు ఇంకో టీం ముగ్గురు రెగ్యులర్గా వెళ్ళడం అయితే జరుగుతుందట. వీళ్ళని చూద్దాం మరి, అడుగుదాం. కాకా ఇటు రా ఒకసారి ఇట్రా. కాకా చూడండి ఫ్రెండ్స్, ఇంత ఎనర్జెటిక్గా అసలు ఎవరైనా చేస్తారా?
చూడండి, బాగా చేస్తుండు వాకింగ్. దాదాపు అయితే ఈ రకంగా చేయడం అయితే నేను ఎక్కడా చూడలేదు. మంచి ఫిట్నెస్ అయితే బాగుంది ఫ్రెండ్స్. ఇట్లా ఫిట్గా ఉండడం అయితే హెల్తీకి చాలా మంచిది. ఈ ప్రతి ఒక్కరు ఈ కాకను ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి దాదాపు. ఎందుకంటే ఇంత ఎనర్జెటిక్గా ఉండడం అయితే ఈ ఏజ్లో, దాదాపు 50 ఏజ్లో చాలా కష్టం. కాక మాత్రం చాలా ఎనర్జెటిక్గా మంచి పవర్ఫుల్గా తన బాడీ ఫిట్నెస్ అయితే మెయింటైన్ చేస్తున్నాడు. ఫిజికల్ అండ్ మెంటల్ ఫిట్నెస్ కోసం ఇంత మంచి ఎనర్జెటిక్గా ఉండడం అయితే మనం గ్రేట్గా భావించాలి. చాలామంది ఎవరు సుధా ఇంత ఎనర్జెటిక్గా అయితే ఉండరు. దాదాపు ఈ టైంలో బీపీలు, షుగర్లు వాటితోనే ఎక్కువ మంది ఉంటారు. కానీ కాక ఇంత ఎనర్జెటిక్గా ఉండడం అంటే ఒకసారి మాట్లాడదాం కాకతోని. గిడికి రా. కాకా, నువ్వు ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు ఇట్లా?
20 ఏళ్ళు అవుతుంది.
20 ఏళ్ళు అవుతుందా? ఏమేం చేస్తావు?
యోగానే మొత్తం.
యోగా ఎన్ని గంటలకు లేస్తావు?
వాకింగ్.
పొద్దున ఎన్ని గంటలకు లేస్తావు నువ్వు?
3:30కు లేస్తా.
3:30కు లేస్తావా? ఎంతసేపు చేస్తావు యోగా?
గంట.
గంట సేపు. వాకింగ్?
గంట.
గంట. అంటే 3 గంటలకు, 3:30కు లేచి యోగా, వాకింగ్ 5:30 వరకు కంప్లీట్ అయిపోతుంది నీకు. అది గంట, ఇది గంట అంటే దాదాపు 5:30 కంప్లీట్.
6 అవుతుంది.
6 అయిద్దా? ఆహా! ఫుడ్ అంటే మరి ఏమన్నా చికెన్, మటన్ తింటావా? వెజిటేబుల్ తింటావా?
అన్నీ తింటా.
అన్నీ తింటావా? ఇంత ఎనర్జెటిక్ ఉన్నావు అంటే ఎన్నేళ్ళే నువ్వు చేయబట్టి ఇట్లా?
20 ఏళ్ళు అవుతుంది.
ఓ, చూసిరా ఫ్రెండ్స్, 20 ఏళ్ళ నుంచి చేస్తుంది కాబట్టి ఇంత. నీ ఏజ్ ఎంత ఉంటే 50 ఉంటుందా?
50, 55 దాకా ఉంటుంది.
ఓ, 55 ఏళ్ళ వయసులో వస్తా ఇలాంటి బీపీ, షుగర్ లేకుండా 20 ఏళ్ళ నుంచి ఇట్లా చేస్తున్నా ఇంత ఎనర్జెటిక్గా. ఫ్రెండ్స్, మీరు ఒకసారి ఆలోచించండి. ఇప్పటికీ అది మన పడక గదుల నుంచి లేవకుండా ఉన్న వాళ్ళు ఈ కాకను చూసి ఇన్స్పిరేషన్గా తీసుకోండి. ఇంత ఎనర్జీగా 20 ఏళ్ళ నుంచి చేస్తుంది కాబట్టి ఇంత యాక్టివ్గా, ఇంత ఎనర్జెటిక్గా ఉన్నాడు ఫ్రెండ్స్. ఒకసారి మీరు ఆలోచించండి. ఎంత ఫిట్గా ఉన్నాడు చూడండి. అసలు మనం అందరం, నేనే స్వెటర్ వేసుకున్నా, కాక స్వెటర్స్ తీసేసి ఇంత ఎనర్జెటిక్గా చేస్తుండు. ఇట్లా చేయాలి ఫ్రెండ్స్, మీరు ఆలోచించండి. ఇంకా కాక ఎంతసేపు ఏమేమి ఆసనాలు ఎత్తావు నువ్వు?
అన్ని యోగాలు ఉన్నాయి, ఆసనాలు అన్నీ ఎత్తా.
అన్నీ వేస్తావు, నీకు తెలిసిన ఆసనాలు. వాకింగ్ ఎంత ఎక్కడ దాకా పోతారు డైలీ?
ఈయనే బస్ స్టాండ్, నా ఇంటి దాకా.
ఇంటి దాకా గంట సేపు చేస్తావా?
గంట.
ఓకే, బాగా చేస్తుండు కాక. నీకు ఇంకెవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా? నువ్వు ఒక్కరు చేస్తున్నావా?
ఒక్కనే.
ఒక్కనేనా? ఓకే కాకా, thank you. Friends చూసారా, దాదాపు 20 ఏళ్ళ నుంచి మనకు ఇక్కడ ఆ కాక మనకు వాకింగ్ అయితే చేస్తుండు, మనం చూస్తున్నాం. మనకి ఇప్పటి వరకు దాదాపు నేను ఇన్నేళ్ళ లైవ్లో కాకను ఒకసారి చూసినా కానీ ఇంత ఫోకస్గా అయితే ఎప్పుడు చూపించలేకపోయినా. బట్ మనం చూస్తున్నాం 20 ఏళ్ళ నుంచి దాదాపు వాకింగ్ అండ్ యోగా చేస్తూ తన 55 ఏళ్ళ వయసులో ఎంత ఎనర్జెటిక్గా ఉన్నాడంటే, అంటే ఇప్పుడున్న జనరేషన్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అయితే వాకింగ్, యోగా అయితే అవసరం. ప్రతి ఒక్కరు దాదాపు 30 ప్లస్లో ఇటు బీపీ, షుగరు, అదేవిధంగా మనకు మోకాళ్ళ నొప్పులు ఇవి చాలామందిని బాధించే ప్రాబ్లమ్స్. అయినా కానీ కాక ఈ యోగాను వాకింగ్ వల్ల ఆయన ఇంత ఎనర్జెటిక్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉండడం అనేది అయితే మనం చూస్తున్నాం. అంటే ప్రతి ఒక్కరు కూడా మనకు ఈ యోగా చేసినప్పుడే వాళ్ళ ఆరోగ్యం మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు యోగా ఆసనాలు వేస్తూ వాకింగ్ కానీ, అంటే మినిమం మనకు దొరికిన సమయంలో ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఖచ్చితంగా వాకింగ్ కానీ యోగా కానీ చేసినప్పుడే మనం ఆరోగ్యం మంచిగుంటుందని అయితే నేను చెప్తున్నా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, నేను ఎగ్జాక్ట్ మార్నింగ్ సెక్షన్లో నేను వాకింగ్కి వచ్చిన, బట్ ఇక్కడ నేను వీడియో తీయడానికే టైం సరిపోయింది. నేను ఇంకా వాకింగ్ స్టార్ట్ చేయలేదు. మన వాకింగ్ చేస్తే స్టార్ట్ చేయాలి. మా గ్రామంలో ఉన్న మెయిన్ చౌరస్తాలో మీకు ఇప్పటివరకు అయితే ఎక్స్క్లూజివ్ లైవ్ చూపించిన మార్నింగ్ సెక్షన్లో. మా ఊరి బస్ స్టాండ్లో ఎంత మా ఎర్లీ మార్నింగ్ స్టేషన్ ఎలా ఉంటుందో చూపించడానికైతే మీ ముందుకు వచ్చిన. చాలా నైస్ విలేజ్ అని చెప్పొచ్చు, గుడ్ డెవలప్మెంట్ అని చెప్పొచ్చు. ఎర్లీ మార్నింగ్లో కూడా ఇంతమంది లైవ్కు దాదాపు 55 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీ గుడ్ మార్నింగ్, have a nice day. ఒకసారి మీరు ఎక్కడి నుంచి అయితే కామెంట్ చూస్తున్నారో ఒకసారి కామెంట్ చేయండి. చేస్తే నేను ఒకసారి మీ పేర్లు చదివే ప్రయత్నిస్తాను లైవ్లో. Hi, hi bro, good morning, thank you. Thank you bro, మీరు రెస్పాండ్ అయినందుకు గుడ్ మార్నింగ్. మా ఊరు తరపున నీకు గుడ్ మార్నింగ్, మన ఛానల్ తరపున పెద్దపల్లి జిల్లా. Thank you bro. ఒకప్పుడు మనం ఉమ్మడి కరీంనగర్ జిల్లా, మీరు రెస్పాండ్ అయినందుకు thank you bro. ఇది మా విలేజ్. మాకు మార్నింగ్ సెక్షన్లో దాదాపు మాకు మార్నింగ్ సెక్షన్లో నేను వాకింగ్కి వచ్చిన, మా విలేజ్ ఒకసారి చూపిద్దామని మీకు మీ ముందుకు వచ్చిన. మార్నింగ్ సెక్షన్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్గా దాదాపు 10 నిమిషాలు అయితే ఇప్పటికే అయిపోయింది. నేను బ్రో, మాది వెలిచాల విలేజ్ బ్రో, రామడుగు మండల్, వెలిచాల విలేజ్ ఇది. దాదాపు రెండు జాతీయ అవార్డులు పొందినాయి గత 2019 అండ్ 2014 నుంచి రెండు నేషనల్ అవార్డు వచ్చిన విలేజ్ ఇది. గుడ్ డెవలప్మెంట్, సెంట్రల్ లైటింగ్ ఇది. మెయిన్ చౌరస్తా ఇది. తెలంగాణ స్టాచ్యూ. మనం ముందుకు పోతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూ ఉంటుంది. కరీంనగర్ పోయే రూట్ ఇది. ఇది మనకు ఈనంగా వెళ్తే గట్టు బుత్కూర్, వేములవాడ పోవచ్చు. వివేకానంద స్టాచ్యూ ఉంటుంది. ఈనంగా వెళ్ళి మనం వేములవాడ, సిరిసిల్ల వెళ్ళే రూట్ ఇది. ఓ బ్రో, తెలుసా మీకు వెలిచాల? ఎవరైనా ఉన్నారా ఇక్కడ తెలిసిన వాళ్ళు వెలిచాలలో? ఇది మార్నింగ్ సెక్షన్లో మీ అందరి కోసం ఒక ఎక్స్క్లూజివ్ వీడియో అయితే చేసిన. మనకైతే ఆ బ్రోకు వెలిచాల తెలుసట. Thank you bro. ఈ మార్నింగ్ సెక్షన్ మాకు ఇక్కడ అయ్యప్ప స్వామి వచ్చిండు. స్వామి శరణం. దాదాపు ఫ్రెండ్స్, మా ఊళ్ళో స్వాములు సుధా చాలా మంది ఉన్నారు. ప్రతి సంవత్సరం డిసెంబర్ 7 అనుకుంటా, 7లో ఇక్కడ పడి పూజ జరుగుతుంది. దాదాపు ఒక దశాబ్ద కాలం నుంచి డిసెంబర్ 7 అనేది పడి పూజకైతే ఉంటుంది. ఎవరైతే 18వసారి ఈ మాల వేసుకుంటారో వాళ్ళకు ఆ పడి పూజ విన కూర్చునే అవకాశం ఉంటుంది. ఈసారి మన ఇక్కడ ఎవరంటే మీసా వెంకటేష్ ఒకప్పుడు ఫస్ట్ వార్డ్ మెంబర్ అనుకుంటా. ఓకే, ఓకే. ఆటో వెళ్ళిపోయిందా? ఆటో స్వామి, అయ్యప్ప స్వామి, అలా అక్కడ హోటల్ ఉంటుంది. ఇది హోటల్ వాళ్ళది. ఆ హోటల్కు మార్నింగ్ సెక్షన్లో అయితే, ఇది వాళ్ళ హోటల్ ప్రిపరేషన్ ఉంటుంది హోటల్ సిస్టమ్కి. ఆ స్వామి అయితే ఇప్పుడే వచ్చిండు హోటల్ కాడికి. అట్లా అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్తున్నట్టున్నాడు. ఫ్రెండ్స్, ఇది మా గ్రామంలో, స్వామి శరణం అయ్యప్ప. ఇది మా గ్రామంలో మార్నింగ్ సెక్షన్ ఎక్స్‌క్లూజివ్‌గా మీకోసం చూపిస్తున్నా. మనం ఎప్పటి నుంచో మనం చూస్తున్నాం. ఇక్కడ నిన్ననే ఒక కిట్టిమామ హోటల్ దగ్గర మనం ఒక చాయ్ అయితే తాగినాం. మనం ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను అక్కడ దాకా. ఇది కిట్టుమామ అయితే హోటల్ తీసిండు. నిన్న ఒక వీడియో చేసినాం మనం, షార్ట్ వీడియో. మా దగ్గరనే షూట్ అయింది నిన్న. ఇది మన గ్రామం నుంచి ఎక్స్‌క్లూజివ్‌గా మీకోసం అయితే ఇప్పటివరకు అయితే లైవ్ అందించిన ఫ్రెండ్స్. ఇది, have a nice day friends. Thank you for watching ప్రతి ఒక్కరికి. మా ఇంకోలో అటు ఇటు తిరగకు స్వామి. <laughs> స్వామి ఎట్లే స్వామి అంటే చూపిస్తున్నా లైవ్‌లో ఎట్లుంటుంది ఏందనేది. Village view. మనకి ఇక్కడ దాకా, ఇందాక మనకు వాకింగ్కి వచ్చిన అన్నయ్య వాళ్ళది షాప్ ఇంకా తీయలే. దాదాపు ఆయన ఇంకో హాఫ్ అన్ అవర్, దాదాపు 1 అవర్ పడుతుంది. ఇనంగెల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి, అదేవిధంగా సరస్వతి హై స్కూల్, అదేవిధంగా నందనవనం పార్కు, అదేవిధంగా చెరువు, ఇటు వెళ్ళొచ్చు ఈ రూట్లో. ఫ్రెండ్స్, మనం <laughs> గరం గరం చాయా బ్రో? మీరు అన్నారు కదా, గరం గరం చాయ్ కాడికైతే పోతున్నా. ఎర్లీ మార్నింగ్ చాయ్, గరం గరం చాయ్ తాగితే బాగుంటుంది. మార్నింగ్ సెక్షన్స్కి అయితే మనం, తమ్ముళ్ళు అయితే అలాగ హాయ్ చెప్పు. లక్ష్మీ నరసింహస్వామి గుడి దారి. ఎస్, ఇది. ఇంత మార్నింగ్ తెల్లగాలకు పిలుస్తుర్రు, పోదాం. చూడండి, ఈతకల్లు కోసం మా వాళ్ళు ప్రిపరేషన్ అయ్యారు ఇంత ఎర్లీ మార్నింగ్. అంటే గ్రామంలో ఈతకల్లు వారుతుంది కాబట్టి ఒకే రెడీ, యుద్ధానికే వెళ్తారు. ఎందుకంటే నిన్న మొన్నే ఈతకల్లు అయితే గీసిర్రు. ఆ ఈతకల్లు గీయడం ద్వారా ఏంటంటే చల్లటి మనకు కళ్ళు అయితే, ఈత కల్లు అనేది చాలా బాగుంటుంది. మనం ఒకసారి మా కాక చాయ్ తాగుతుండు. కాక, ఒకసారి నమస్తే పెట్టే. చూడండి ఫ్రెండ్స్, మా కాక ఇక్కడ ఒకప్పుడు మన గోపాలరావుపేట డైరెక్టరు, ఇప్పుడు మాజీ డైరెక్టర్.
మామ, ఒక చాయ్ పోయి మామ. ఫ్రెండ్స్, మీ కోరిక మేరకు చాయ్ తాగడానికి వచ్చిన, తాగుతున్నా కానీ కిట్టు మామ పోస్తుండు.
పోసేది అయిపోతుంది. నేను వస్తున్నా ఇప్పుడు.
ఇక్కడ అన్నయ్య రాజన్నయ్య, పోతే మామయ్య రవి మామ, ఈ అన్నయ్య వచ్చిండు. ఫ్రెండ్స్, ఎర్లీ మార్నింగ్ అయితే ఈ చాయ్ తాగితే కిక్కే వేరుంటుంది. ఫ్రెండ్స్, ఇగో నాకు వచ్చిన చాయ్ చూడండి. ఎర్లీ మార్నింగ్ చూడండి, మనకు ఎంత హీట్ ఉందో చాయ్లా, మనకు అది అగుపిస్తుంది. మామ, పోయి మామ, చాయ్ పోతుంది చూడండి ఒకసారి.
వీడు పైసలు ఇస్తాడు, వాడు చాయ్.
మా కలెక్షన్స్ వచ్చినాయి. ఫ్రెండ్స్, చాయ్ అయితే చాలా బాగుంటుంది. ఇగో నేను ఒకసారి చూడండి, ఇందాక మీకు చాయ్ చూపించిన కదా, తాగుతున్నాను నేను సార్. దాదాపు ప్రతి ఒక్కరైతే వచ్చి మార్నింగ్ సెక్షన్లో ఇక్కడికి వచ్చి అయితే అందరూ చాయ్ తాగడం జరుగుతుంది. కిట్టు మామ అంటే జర చాయ్లో స్పెషల్. చాలా బాగుంది.
సాంబార్ అవుతుంది.
ఇడ్లీ సాంబార్. అంటే మామ, నీ దగ్గర ఏమేమి దొరుకుతాయి చెప్పు ఒకసారి మా వాళ్ళకు. చాయ్, మీ హోటల్ ఏమేమి దొరుకుతాయి? ఏమేమి దొరుకుతాయి మెల్లగా చెప్పు.
పూరి దొరుకుతుంది, ఇడ్లీ దొరుకుతుంది, పచ్చి అటుకులు దొరుకుతాయి.
వావ్.
చాయ్ ఉంటుంది.
చూసిరా ఫ్రెండ్స్, మనకి ఇక్కడ పచ్చి అటుకులు, అదేవిధంగా పూరి, సాంబార్ ఒకసారి చూడండి, మసులుతుంది జోర్దార్. ఇది ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మామ ఇడ్లీ, పూరి, అటుకులు. అవును మామ, రెండు దొరుకుతాయి. ఇడ్లీ దొరుకుతుంది, పూరి దొరుకుతాయి, అటుకులు దొరుకుతాయి. పూరి అయితే చాలా బాగుంటుంది ఇక్కడ. మామ స్పెషలిస్ట్ పూరిలా. మనం పూరి తినాలంటే ఇక్కడ వెల్చాల మామ దగ్గరనే, మామ తర్వాతనే ఎవరైనా. పూరి స్పెషలిస్ట్ మామ. ఇది ఫ్రెండ్స్, మనం హోటల్లో చూస్తున్నాం.
Okay friends, thank you. చాయ్ అయితే తాగినా. మార్నింగ్ మార్నింగ్ చాలా బాగుంది. మనం మార్నింగ్ సెక్షన్లో ఇంత మంచిగా అవుతాయని అనుకోలే, కానీ ఓవరాల్గా అయితే బాగుంది. ఇది ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ సెక్షన్లో మనం ఒక చాయ్ తాగినాం. Thank you so much friends. ఇప్పటి వరకు అయితే మీరు నన్ను, ఎక్కడ బ్రో అది ఎవరి కనబడతలేదు. గుడ్ మార్నింగ్ వెల్చాల. Thank you so much friends. Have a nice day. దాదాపు నేను 20 నిమిషాల నుంచి మీకు లైవ్ అయితే పెట్టిన. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకు మరొక లైవ్తో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తా. ఇప్పటివరకు అయితే చూసిన ప్రతి ఒక్క మిత్రునికి ధన్యవాదాలు, రెస్పాండ్ అయిన ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి. Thank you so much. రేపు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం అయితే చేస్తా. ఇక మార్నింగ్ సెక్షన్, మరొక మార్నింగ్ సెక్షన్తో, మరొక లొకేషన్తో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. ఓకే, ఓకే బ్రో, నాకు అవి ఎవరో తెలియదు. ఓకే, సరే, thank you. ఇది ఫ్రెండ్స్, ఎక్స్క్లూజివ్గా మీకోసం ఇప్పటివరకు అయితే లైవ్ అందించిన. Thank you so much.